वसुदे वुत कंसचानूरमर्दनम देवी परमा कृष्ण वंदे जगद्गु श्रीराधाभ्या ध्याद पद्मास्था विकस वद पद्माताक्षी हेमा पेतवस्त्रं करकल सद्धेम सकलम सर्वालकारयुक्ताभय भक्तनम राम भवानी శ్రీవిద్యా శాంతమూర్తిం సకల సురణుతాం సర్వసంపత్ప్రదాత్రీ ఓం శ్రీ దుర్గా నమః నమ పూర్వజన్మల్లో మనం కర్మల్ని తర్వాత మనం ఏ జన్మ ఎత్తాము మనం ఏ కర్మల్ని చేయడం వల్ల ఈ జన్మలో సుఖాలను పొందుతున్నాము కష్టాలను పొందుతున్నాము దానికి తెలియపరిచేదే మనకి ఈ వీడియో పూర్వజన్మ కృతం పాపం రోగ రూపేణ పీడిత మనం పూర్వజన్మల్లో చేసుకున్నటువంటి కర్మ పాపాలు మనకి ఈ జన్మలో రోగాల రూపంలో మనల్ని పీడిస్తాయి అని శాస్త్రం చెప్తోంది గురు చరిత్రలో గురుదేవులైనటువంటి శ్రీ నరసింహ సరస్వతి స్వాములు వారు తన సొంత చెల్లి అయినటువంటి ఆమె శ్రీపాదభ వల్లభ అవతారంలో కూడా తన సొంత చెల్లికి నువ్వు పూర్వజన్మ కర్మలు చేయడం వల్లమ్మా నువ్వు భార్యాభర్తల్ని విడదీయడం వల్ల నీకు యోగం ఉంది నీకు నీకు కుష్ఠువ్యాధి వస్తుంది అని చెబితే అయ్యా బాబోయ్ అని చెప్పి అన్న నువ్వు నా సొంత సాక్షాత్తు శ్రీమన్ నారాయణమూర్తి విను బ్రహ్మ విష్ణు శివుడు రూపానివి నువ్వు నువ్వు నా అన్నవయ్య ఉండి నాకు ఇలా చెప్తే మామూలు వాళ్ళ పరిస్థితి ఏంటి బాబోయ్ నన్ను రక్షించంటే అప్పుడు స్వామివారు ఏం చేస్తారు తెలుసా సరే నువ్వు నా చెల్లిగా పుట్టినందుకు గాను నేను ఈ యవ్వనమంతా కూడా నువ్వు మామూలుగా ఉంచుతాను యవ్వనం అయిపోయిన తర్వాత నీకు కుష్టి వ్యాధి వస్తుంది అయితే అన్న దాన్ని కూడా నివారించడమే ఎలాగా అంటే గురువారు ఉన్నాడు అమావాస్య తిథిలో అష్టతీర్థాలలో స్నానం చేయి భీమా అమరజానది సంగమంలో అంటే గానగాపుర క్షేత్రంలో అని చెప్పారు అక్కడ పాపనాశ తీర్థం అని మనందరికీ తెలిసిందే ఆ తీర్థంలో స్నానం చేస్తే ఆయన చెల్లెలకి ఏమైందండి కుష్ఠరగం నుంచి విముక్తురాలైంది ఇది ఎలా సాధ్యమైంది జగద్గురువులైనటువంటి నృసింహ సరస్వతి స్వాముల వారు శరణ పొందింది కాబట్టి మనం ఎవరు శరణ పొందుతున్నాం జగద్గురువులు చెప్పినటువంటి గురు చరిత్రలో ఉన్నటువంటివన్నీ కూడా మనము చాలా జాగ్రత్తగా చదవాలి అర్థం చేసుకోవాలి అది పిక్చరైజేషన్ చేసుకోవాలి అని నృసింహ సరస్వతి స్వాములు వారు ఆయన ఇంకా ఉప్పుడికి ఉన్నారు నిత్య నివాసి ఆయన గానగాపురంలో కాబట్టి ఆయన రోజు భిక్షకు వస్తారు అరే నేను ఉన్నాను రా మగడా అంటే మనము ఆయన్ని ఎంత భక్తి ప్రపత్తులతో మనం పూజించుకోవాలి అలా పూజించేటటువంటి వాళ్ళ యొక్క కర్మని స్వామివారు ఇలా చేత్తో తొలగిచ్చేస్తారు అండర్ ద స్పెషల్ డిస్క్రిప్షన్ పవర్స్ ఆఫ్ ద జగద్గురు స్టేటస్ ఐ ద లార్డ్ నృసింహ సరస్వతి డిస్మిస్సెస్ ద బ్యాడ్ కార్మిక్ యాక్షన్స్ అని ఒక్క మాటతో నల్లిఫై చేసేస్తాడు కాబట్టి ఈ పూర్వజన్మలనేటటువంటివి ఖచ్చితంగా మనకి కేతువు కేతువు సూచిస్తాడు నాకు ఒక క్లయింట్ ఫోన్ చేశాడు గురువు గారండి నాకు అర్ధాష్టమ కేతువు ఉన్నాడు నాకు ఎప్పుడు కూడా ఆయన ఫారంలో ఉంటున్నాడు ఇప్పుడు నాకు ఎప్పుడు కూడా పూర్వజన్మలు గుర్తొస్తూ ఉంటాయి నాకు కేతువు టైంలో నేను ఎవరికండి ఈ కూర్మంలో ఉన్నటువంటి ఆశ్రమం కడుతున్నారు కదా ఇస్కాన్ వాళ్ళు వాళ్ళకి నేను నాలుగు లక్షలు ఇచ్చానండి ఒక ఫోన్ ఒకసారి ఫోన్ చేసి మళ్ళీ ఇంకొకసారి అడిగితే మూడు లక్షలు ఇచ్చానండి ఇలా వాళ్ళు ఆయన చెప్పుకుంటూ వచ్చాడు నాకు ఫోర్ త్రీ ఈ నెంబర్సే నా లైఫ్లో వస్తున్నాయండి అతను చెప్పింది వాస్తవం కారణం ఏంటో తెలుసా మన జీవితంలో కొన్ని నెంబర్స్ వస్తూ ఉంటాయి నెంబర్స్ రూపంలో ప్రతి మనిషి జీవితంలో కూడా కొన్ని నెంబర్లు మన జీవితంలో వస్తూ ఉంటాయి అతను అబ్జర్వేషన్ కరెక్ట్ నాలుగు మూడు కేతు అలాగే ఇంకొక అతను పాన్ కార్డ్ నెంబర్ తీసుకున్న ఆధార్ కార్డ్ నెంబర్ కౌంట్ చేసిన బండి నెంబర్ కౌంట్ చేసిన ఇలా అంతా కూడా ఒకటే నెంబర్ వస్తుందండి అది కేతు అండి అని ఇలా చాలామంది అంటూ ఉంటారు కాబట్టి మన కేతువు ఏ ఏ స్థానాలలో ఉంటాడు అనేటటువంటిది అది టెక్నికల్ పార్ట్ అది పండితులకు అవసరం సామాన్య మనిషికి కావాల్సింది ఏంటంటే ఆయా స్థానాలను బట్టి కేతువు మన పూర్వ జన్మల్ని మనకి ఆయన తెలియజేస్తాడు అనేటటువంటిది స్పష్టంగా అర్థమవుతూ ఉంటుంది జగద్గురువులైనటువంటి ప్రభాతరంజన్ సర్కార్ ఆనందమూర్తుల వారు తన దగ్గరకు వచ్చినటువంటి భక్తులకి పర్సనల్ కాంటాక్ట్ ఇచ్చేవారు అంటే ఇప్పుడు ఉన్న స్వామీజీలు ఇస్తున్నట్టుగా కాదు వాళ్ళు వాళ్ళు మేము పూర్వజన్మ గుర్తు చేస్తాం అట్లా కాదు నాయన ఆయన రామకృష్ణ వారి గురువైనటువంటి తోతాపురికే మోక్షాన్ని ఇచ్చారు సిబిఐనే ఒంటి చేత్తో ఛాలెంజ్ చేసి తన్ని ఎంత ఇబ్బంది పెట్టినా సరే విషమిచ్చినా సరే సిబిఐని ఆ విషాన్ని ఇక్కడ ఆపేశాడు ఆయన దాన్నే నీలకంఠ దివసగా ఆనంద మార్గ ఆశ్రమం ఇప్పటికీ జరుపుకుంటుంది ఆనాడు శివుడు నీలకంఠం నీలకంఠం అంటే విషాన్ని కంఠం దగ్గర ఆపేశాడు అదే పునరావృతం చేసినటువంటి శివావతారమైన అటువంటి జగద్గురువులు నీతు అంబానీకి ముఖేష్ అంబానీకి సుశీల్ గోయంకాకి సీమా గోయంకాకి కుమార్ మంగళం బిర్లాకి ఇలా తన దగ్గరికి వచ్చినటువంటి ప్రతి ఒక్కళ్ళకి డాక్టర్ రవిభాత్ర సౌత్ మెథడిస్ట్ యూనివర్సిటీ ప్రొఫెసర్ ఎకనామిక్స్లో నోబెల్ ప్రైజ్ విన్నర్ నైన్టీన్ నైంటీ త్రీ అని కొడితే వచ్చేస్తుంది అతని వికీపీడియా చూడండి పీఆర్ సర్కార్ వల్లే నాకు నోబెల్ ప్రైజ్ వచ్చిందంటారు మరి అటువంటి స్థాయి గురువు గారు ఇచ్చారు పర్సనల్ కాంటాక్ట్ అలాగే పరమహంస యోగానందుల వారు వారి గురువైనటువంటి యుక్తేశ్వర్ బాబాజీ వారి గురువైనటువంటి లహరి మహాశైడికి ఆయన గురువైనటువంటి మహావతార్ బాబాజీ రాణిఖెట్లో ఎన్ ఆటోబయోగ్రఫీ ఆఫ్ యోగి అని చదవండి ఒక యోగి ఆత్మకథ అందులో ఆ మహావతార్ బాబాజీ లహరి మహర్షుడికి ఇలా ముట్టుకుంటే పూర్వజన్మ స్మృతి వచ్చింది ఆ గుహలోకి వెళ్ళు ఆ కమండలం ఏమిటి ఆ దుప్పటి ఏమిటి దుమ్ము పట్టుంది అంటే ఏమిటో నాకు గుర్తు రావట్లేదు గురుగారు అంటే బయటకు రాగానే ఇలా ముట్టుకోగానే పూర్వజన్మ స్మృతి ఇది నాదే నేను పూర్వజన్మలో తపస్సు చేసి ఇదంతా చనిపోయాను అన్నాడు అదంతా ఆ కథ అంతా అందులో చదువుకోండి ఆ తర్వాత నేను నువ్వు చనిపోయిన తర్వాత ఏ తల్లి గర్భంలోకి వెళ్ళావు చిన్నపిల్లాడుగా నువ్వు ఎలా పుట్టావు పెరిగావు తర్వాత నీకు జాబ్ ఇప్పించింది నేనే ఇదంతా కూడా స్పిరిచువల్ మాస్టర్స్ చెప్పేది ఆ స్థాయి మాస్టర్స్ ఇప్పుడు ఉన్నటువంటి వాళ్ళు కాదు కాబట్టి మీ యొక్క వ్యక్తిగత జాతకాలలో మీ యొక్క కేతు ఒ బట్టి మనము పూర్వజన్మ ఏంటి అని చెప్పేచ్చు నాడీ గ్రంథాలు ఆ కాలంలో ఉండేవి వైదిక్ కోవి వైదిక్ కోవిల్లో మరి అప్పుడు ఖచ్చితంగా కొంతవరకు రూడి చేయగలిగేవారు ఇప్పుడు లేవు అవి కూడా కలుషితం అయిపోయినాయి అవన్నీ కూడా అది వైదేశ్వర కోవిలు అవన్నీ ఎక్కడన్నావని అండి మీ పేర్లు అడుగుతారు మీ మొదట అక్షరం అడుగుతారు మీ తల్లిదండ్రులు ఎవరు మీ రాముల వారి పేర్లలోనా మీ అమ్మ పేర్లు లక్ష్మీదేవి పేర్లలో ఉంది నలుగురా ముగ్గురా అన్నదమ్ములు మీరు ఇద్దరా ఒక తాళపత్ర గ్రంథంలో ఆకులో ఇలా ఉంది ఇంకొక ఆకులో ఇలా ఉంది అని ఇలా చెప్తూ ఉంటారు ర్యాండమ్గా ప్రాబుల్గా వాళ్ళు ఏం చేస్తారంటే దే విల్ థింక్ ఓవర్ అండ్ వాళ్ళు అంచనా వేస్తారు దే విల్ ఎమాజిన్ అండ్ దే విల్ టెల్ సంథింగ్ సో ఇట్లాంటివి కాదు నేను చెప్పినటువంటి ప్రభాతరంజన్ సర్కార్ ఆనందమూర్తి గారు రమణ మహర్షుల వారు స్వామి వివేకానంద రామకృష్ణ పరమంస మహావతార్ బాబాజీ లారీ మాస్టర్ వాడికి మన స్పిరిచువల్ మాస్టర్స్ వాళ్ళు వెంటనే మనకి మన పూర్వజన్మ ఏంటనేది వాళ్ళు చెప్పేవారు కాబట్టి ఖచ్చితంగా కేతు పన్నెండింట ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా ఇది ఆఖర్ జన్మ మళ్ళీ జన్మ లేదు మనందరికీ కూడా అటువంటి వాళ్ళకి కాబట్టి జాగ్రత్తగా వాళ్ళంతా కూడా సాధన చేసుకోవాలి ఏం చేసుకోవాలన్నది మీ వ్యక్తిగత జాతకాలను పరిశీలిస్తే మీరు పూర్వజన్మలో ఏంటన్నది లేలగా చెప్పచ్చు దానికోసం మీరు మాకు ఫోన్ చేయండి బర్త్ డీటెయిల్స్ ఇవ్వండి తర్వాత టైమింగ్ పెట్టండి ఆ తర్వాత మా యుఎస్ఏ నెంబర్ ఇవ్వడం జరిగింది అలాగే ఇండియా నెంబర్ ఇవ్వడం జరిగింది తెలుసుకోండి చక్కగా సద్గురువులను పట్టుకోండి చక్కగా మీ జన్మంలో చేసినటువంటి ఆ పాపాలు ఏమిటి వాటిని రెక్టిఫై చేసుకోండి అండ్ శ్రద్ధ ఉండాలి ఏదో ఒకసారి ఫోన్ చేసేసి గురుగారు నేను పూర్వజన్మలో ఏంటండి నన్ను అడిగేసి మళ్ళీ వదిలేస్తే అలా వర్కౌట్ అవ్వదు గురువుని పట్టుకోవాలి ఫస్ట్ ఆ గురువుని జగద్గురువులు వాళ్ళు వాళ్ళతో అటాచ్మెంట్ ఉంటేనే వాళ్ళతో కంటిన్యూస్గా మీరు మీరు మెడిటేషన్ అవనియండి వాళ్ళు చెప్పిన ఐడియాలజీని పాటిస్తూ వాళ్ళు చెప్పిన మిషన్లో మీరు పాల్గొంటూ అనాథల పట్ల సాధువుల పట్ల మీరు జాలి దయ కలిగి వాళ్ళకి సేవ చేసుకున్నప్పుడే యూఎల్ బీ ఏబుల్ టు నో యు ఎల్ బి ఏబుల్ టు అండర్స్టాండ్ దమ్ ఐ వాజ్ మిస్టరీ ఐ మిస్టరీ ఐ విల్ బి మిస్టరీ అని చెప్తారు ఈ స్పిరిచువల్ మాస్టర్స్ రంజన్ సర్కార్ నేనెప్పటికీ కూడా మీకు అర్థం కాను నేను రహస్యం ఐ హమ్ మిస్టరీ ప్రస్తుతం కూడా నేను మిస్టరీయే ఐ విల్ బి మిస్టరీ ఫ్యూచర్లో కూడా మిస్టర్ అలాగే ఇఫ్ యూ వాంట్ టు అండర్ ఐఎమ్ నాట్ దిస్ ఫిజికల్ బాడీ నేను ఈ ఈ యొక్క భౌతిక దేహాన్ని కాదు ఇఫ్ యు వాంట్ టు అండర్స్టాండ్ మీ నేను నన్ను అర్థం చేసుకోవాలని అనుకుంటే కనుక యు యు వర్క్ ఫర్ మై ఐడియాలజీ యు వర్క్ ఫర్ మై మిషన్ అన్నారు ఐడియాలజీ కోసం నేను చెప్పిన ఐడియాలజీ కోసం పాటించండి నేను చెప్పినటువంటి మిషన్ కోసం పాటించండి అన్నారు కాబట్టి వ్యాపార దృక్పథంతో కాకుండా నాన్ కమర్షియల్ యాటిట్యూడ్తో ఎప్పుడూ కూడా మీకు సేవ చేయడానికి సర్వదా సన్నిద్ధం కాబట్టి అక్కడ నాకు కావాల్సింది శ్రద్ధ తర్వాత ఇంట్రెస్ట్ ఉండాలి అండ్ పేషెన్స్ కూడా ఉండాలి కాబట్టి ఈ పన్నెండు రాశుల వారికి ఒక స్కెలిటన్ ఐడియాగా మనకి పూర్వజన్మల కాన్సెప్ట్ మీద ఎవరు ఏమై ఉంటారు వాటి ప్రభావం ఎలా ఉంటుందనేది ఒక్కొక్క రాశిని బట్టి చూద్దాం కన్యారాశి ఈ కన్యారాశి వాళ్ళంతా పూర్వజన్మలలో మనం ఆడవాళ్ళమా అండి అని ఒక డౌట్ వచ్చేయచ్చు ఆడవాళ్ళే అవ్వాలని లేదు నాయనా మగవాళ్ళు అవ్వచ్చు కొద్దిగా వాళ్ళు కూడా అవ్వచ్చు ఇప్పుడు ట్రాన్స్జెండర్స్ లేరా ఏదైనా అవ్వచ్చు అయితే మన మనస్తత్వం ఎలా ఉంటుంది అంటే పూర్వజన్మ నుంచి క్యారీ ఫార్వర్డ్ అయ్యి ఆడపిల్లలలాగా సున్నితమైన మనస్తత్వం ఉంటుంది చురుకుతనం ఉంటుంది ఎంత హార్డ్ వర్క్ అయినా చేస్తారు కొంచెం చాదస్తం ఉంటుంది సింహరాశిలో ఉన్నటువంటి ఈ కేతుగ్రహ ప్రభావం వలన మీకు చాదస్తం ఎక్కువైపోతుంది దాని వలన మీరంతా కూడా చెప్పిన మాటే పదిసార్లు చెప్పడం చేసిన పదే పదిసార్లు చేయడం ఈ రకంగా ఉంటుంది ఇక ఆదాయాల దగ్గరికి వచ్చేసరికి అద్భుతమైనటువంటి ధననాన్ని సంపాదిస్తారు మీరు ఖర్చులు కూడా బ్రహ్మాండమైనటువంటి ఖర్చులు చేస్తారు ప్రమోషన్స్ కోసం ఎగబడతారు మన యొక్క గురుడు ఎప్పుడైతే మిథున రాశిలో ఉన్నాడో అటువంటి గురుడు మనకి డాంభికమైనటువంటి ఆచారాన్ని ఇస్తాడు అలాగే శుభాల పరంపరని కలగజేస్తాడు అక్టోబర్ పద్దెనిమిది నుంచి డిసెంబర్ ఐదవ తేదీ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం వరకు అద్భుతమైనటువంటి పనులు మీరు సాధిస్తారు ధన ఆదాయం బాగా పెరిగిపోతుంది ఇళ్ళులు కొంటారు స్థలాలు కొంటారు తర్వాత గురు అనుగ్రహం అధికంగా వస్తుంది మీకు గురువులు దొరుకుతారు ఇంతకాలం కూడా సాధనా మార్గంలో నాకు సహాయం చేసేటటువంటి వాళ్ళు ఎవరూ లేరని మద మదనబడుతున్నటువంటి మీకు మరి గురువులు దొరుకుతారు చాలా సంతోషం ఉన్నాయి నాకు ఇకపోతే ఈ యొక్క కన్యారాశి వారికి అందరికీ కూడా సప్తమంలో ఉన్నటువంటి శనిగ్రహ ప్రభావం వలన కళత్రపుత్ర శత్రుత్వ కారణాయన మహా అని చెప్పబడింది శాస్త్రం దాని వలన మీరు మీ భర్తలతో కానీ మీ యొక్క జీవిత భాగస్వాములు అలాగే వ్యాపార భాగస్వాముల వారితో మీరు దెబ్బలాట్లు పెట్టుకోవడం ఇలాంటివి జరుగుతాయి కమర్షియల్ ట్యాక్స్ ఇన్కమ్ ట్యాక్స్ పోలీస్ డిపార్ట్మెంట్ రెవెన్యూ డిపార్ట్మెంట్లో ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా అధికమైనటువంటి లాభాలు రావడానికి అవకాశాలున్నాయి ఇక పరిహారాల దగ్గరకు వచ్చినట్లయితే ఈ యొక్క కన్యా రాశి వారికి శని జపం చేసుకోవాలి శని స్తోత్రాలు చదవాలి శనికి కులాంపావు మినుముల్ని అవపేడ రంగు ఉన్నటువంటి నుంచి పేద బ్రాహ్మణులకి శనివారం నాడు ఉదయం ఎనిమిది గంటలకి దానం చేసుకోండి అలాగే దశమహావిద్యల్లో ఒకటైనటువంటి మహాకాళి అమ్మవారి యొక్క మంత్రజపాన్ని సాధించండి జపించండి అమ్మవారి యొక్క పూజలు చేసుకోండి ఇక మీకున్నటువంటి రాహుగ్రహ స్థితిగా స్థితిని బట్టి మీరు శత్రువులపై విజయాన్ని సాధిస్తారు కొండల ప్రాంతాల్లోకి మీరు వెళ్తారు కాబట్టి ఇంకా మిగతా విషయాల కోసం మమ్మల్ని సంప్రదిస్తూనే ఉండండి శుభమస్తు